మళ్ళీ గౌతమ్ దగ్గరికి వాళ్ళ అత్తయ్య దగ్గరికి వచ్చి నా నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదు, నాకు పుట్టబోయే బిడ్డను మా అక్కకే ఇచ్చేద్దామని నిర్ణయం తీసుకున్నానని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మళ్ళీ వైపు అయితే చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే నీ బిడ్డని ఇచ్చేస్తావా, ఎలా ఇచ్చేస్తావో నేను చూస్తానని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న మళ్ళీ అయితే మనకు ఉన్నవి రెండే రెండు ఆప్షన్స్, అది పోయిన బిడ్డని తీసుకొని రావటం, లేదంటే నా బిడ్డని ఇచ్చేయటం, అలా అయితేనే జరుగుతుంది, అందుకే నా బిడ్డనే ఇచ్చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. మీరు ఏం చేస్తారో చేసుకోండి, కానీ నా బిడ్డని ఇచ్చేయడం మాత్రం ఖాయం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మళ్ళీ వైపు అయితే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే ఏంటి నా ఇంటి వారసుడిని ఎవరికో ఇచ్చేస్తానంటే నేను ఎలా ఊరుకుంటాను, చోద్యం చేస్తున్నట్టు చూసుకుని ఉండిపోతాను అనుకుంటున్నావా ఏంట, నా హక్కులను నేను ఉపయోగిస్తానని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అత్తయ్యనైతే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మాలిని అయితే మళ్ళీ తన బిడ్డను నాకు ఇచ్చేస్తానంటే సంతోషంగా తన బిడ్డను నేను తీసుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అరవింద్ అయితే వద్దు, అలా చేయవద్దు, తల్లి బిడ్డను వేరు చేయడం ఇది చాలా అన్యాయం, అందుకే అలా చేయవద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వసుంధర మాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అరవింద్ వైపు అయితే చూస్తూ ఉండిపోతారు. మీరు కానీ అలా చేసినట్లయితే నేను నీకు విడాకులు ఇవ్వడం ఖాయం మాలిని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న మాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అరవింద్ని అయితే చూస్తూ ఉండిపోతుంది. అది వినగానే అక్కడ ఉన్న అరవింద్ మాత్రం లేదు మాలిని, వాళ్ళిద్దరిని వేడి చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు, తల్లి బిడ్డను వేరు చేయడం అంటే అది చాలా పెద్ద తప్పే మాలిని, అందుకే నువ్వు అలా చేసినట్లయితే నీకు విడాకులు ఇవ్వడం ఖాయం, నేను నీకు దూరం అయిపోవడం ఖాయం మాలిని అని చెప్పేసి అయితే బెదిరిస్తూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వసుంధరాదేవి మాలిని మాత్రం చాలా భయపడిపోతూ ఉంటారు. If you like this video please like, share and subscribe.